ఈరోజు Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం singaram గ్రామంలో gowda sangam ఆధ్వర్యంలో ఈరోజు గౌడ సంఘ సభ్యులు, అలాగే అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, గౌడ యువసేన సభ్యులు అందరం కలిసి కూడా ఈరోజు sardar sarvai పాపన్న గౌడ్ గారి 375వ జయంతి ఉత్సవాలు ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా అసలు చరిత్ర ఏంటి, sardar sarvai పాపన్న గౌడ్ ఎందుకు మనం స్మరించుకోవాలి అనేది కాన్సెప్ట్ కొద్దీ ఈరోజు ఇప్పటికీ కూడా ఒక చక్రవర్తి, ఒక ఛత్రపతి శివాజీ కావచ్చు, లేకపోతే ఒక చాకలి ఐలమ్మ, ఒక వల్లభాయ్ పటేల్, అలాంటి వ్యక్తులను స్ఫూర్తిదాయకం చేసుకొని ఒక పోరాట పటిమతోటి ఈరోజు మనం ప్రతి ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి చరిత్రలో నిలిచిపోయే వాళ్ళ పేర్లు ఎప్పుడు లిఖించడం జరుగుతుంది. కాబట్టి నాటికి ఈరోజు sardar sarvai పాపన్న ప్రస్తుతం ఉన్న జనగామ జిల్లా, నాడు వరంగల్ జిల్లా విలాసాపురం గ్రామంలోని జన్మించడం జరిగింది. కాబట్టి ఈరోజు మనం ఇప్పుడే కాదు, ఏ వ్యక్తినైనా కూడా చరిత్ర ఉన్నంత వరకు కూడా మనం స్మరించుకోవాలి. వాళ్ళు మనకు భౌతికంగా దూరం కావచ్చు, కానీ సజీవంగా మన హృదయాలు నిలిచిపోతారు. కాబట్టి ఈరోజు అప్పుడు ఒక భూస్వామ్య వ్యవస్థ కావచ్చు, ఈరోజు నాడు ఒక ఉద్యమంలో రగిలించి కూడా ఆ రోజు ఎంతో మంది కూడా శిస్తు కట్టని పరిస్థితిలో కూడా శిస్తు కట్టాలని నిజాం వ్యవస్థ కూడా పోరాడి ఈరోజు వాళ్ళ సంఖ్యలను కూడా మనకు తెగించి కూడా కొట్లాడిన వ్యక్తి sardar sarvai పాపన్న. ఈ రోజు అయితే చాలా మంది సపోర్ట్ గా ఉద్యమంకు మనకు ఎంతో మంది కూడా మనకు సపోర్ట్ చేస్తారు. ఒక ఉద్యమం, ఒక తెలంగాణ ఉద్యమం కావచ్చు, ఎలాంటి ఉద్యమం కావచ్చు, నాడు ఎలాంటి సపోర్ట్ లేకుండా కూడా ఒక ప్రశ్నించే గొంతుకగా అతను పోరాట పటిమ ఇప్పటికీ మనకు స్ఫూర్తిదాయకం. కాబట్టి sardar sarvai పాపన్న ఒక భూమి శిస్తు కాదు, ఆ రోజు అగ్రవర్ణంలో లేడు కాబట్టి ఆ రోజు అతన్ని గుర్తించలేకపోయారు. బహుజన వ్యక్తి కాబట్టి ఆ రోజు అతని మనకు గోల్కొండ కోట పైన అతను ఉరి తీసినా కూడా ఏనాడు కూడా ఎప్పుడు కూడా అడిగే పరిస్థితి లేదు. కాబట్టి అతని యొక్క చరిత్రను మనం ఎప్పుడు కూడా జీవితాన్ని స్మరించుకోవాల్సిన అవసరం మనకుంది. ఎందుకంటే అతని యొక్క స్వార్థం ఆ రోజు చూసుకున్నట్టుంటే తన కోసం తాను జీవించి ఉంటే ఈ రోజు ఇంతమంది యొక్క భూమి శిస్తు అనే వ్యవస్థను ఫస్ట్ మొదటిసారిగా అతను సృష్టించిన వ్యవస్థలో అతని యొక్క భాగస్వామ్యం చాలా ఉంది. ఎందుకంటే భూమి శిస్తు అంటే ఒకప్పుడు కూడా మనకు ఈ రోజు చాకలి ఐలమ్మ కావచ్చు, దొడ్డి కొమరయ్య కావచ్చు, వాళ్ళ సొంత భూమి కూడా వాళ్ళు పండించుకున్న పంట కూడా అప్పుడు దొరలు భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా కూడా ఎంతో మంది కూడా దోసుకుని ఆ రోజు నిజాం వ్యవస్థ కూడా భయపడి కూడా ఎంతో మంది కూడా వెనక్కి ఉన్నారు. అలాంటప్పుడు ఎవరో ఒక్కరు నాంది పలకాలి ఉద్యమం అని చెప్పేసి అని ఆ రోజు గోల్కొండ కోటపై అతని యొక్క తలను కూడా ఉరితీసినా కూడా ఎక్కడా కూడా భయపడకుండా రొమ్ము విరచకుండా నిలబడే వ్యక్తి శ్రీ sardar sarvai పాపన్న గౌడ్. Not only gowda sangam ఒక గౌడ జాతి కాదు, బహుజన వ్యవస్థకు అన్ని కులాలకు మతాలకు అతీతంగా పోరాడే వ్యవస్థ ఈరోజు మనం స్మరించుకోవాలి. Thank you, thank you to all.